అమరమైన నీ వాక్యం పరవ.
పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని ప్రేమించువాడు దేవుని ఆజ్ఞలను పాటించువాడు. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయంలో ప్రభు చెప్తున్నాడు, మీరు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞలు పాటిస్తారు. దేవుని ఆజ్ఞల కోసం కీర్తన నూట పంతొమ్మిదిలో మనం చూసినట్లయితే, నీ ఆజ్ఞలు, కీర్తన నూట పంతొమ్మిది వచనం నూట ఏడు, బంగారము కంటెను మేలిమి బంగారము కంటెను అవి ఎంతో ప్రీతిపాత్రమైనవి అంటున్నాడు. ఈరోజు ప్రభు ఆజ్ఞలు మనం ఎందుకు పాటించలేకపోతున్నాము అంటే, దేవుని ప్రేమించడం మొదలు పెడితే దేవుని ఆజ్ఞలను పాటించగలం. ఆ దేవుని ఏ రీతిగా ప్రేమించాలి అనేది మనం మామూలుగా ఏమంటామంటే, ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రతిరోజు నేను బైబిల్ చదువుతున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను కదా అని మనం సరిపెట్టుకుంటాం. ప్రియులారా, దేవుని ప్రేమించాలి అంటే మొదటగా దేవుని ఆత్మ మనపై ఉండాలి. పరిశుద్ధాత్మను మనం ప్రేమించాలి. చాలాసార్లు మన వ్యక్తిగత జీవితాలలో పరిశుద్ధాత్మకి తగిన సమయం ఇవ్వము. ఈనాటి మొదటి పట్టణంలో చూసినట్లయితే పౌలు ఒక పుట్టి కుంటివాడిని స్వస్థపరచడానికి ఆయన చూసింది ఏంటి అంటే, పవిత్రాత్మ శక్తిచే ఆయనలో ఎంతవరకు విశ్వాసం ఉందో చూస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మను మనం పొందుకోవాలి. ఈ పాస్కా కాలంలో ప్రతిరోజు నీవు నేను కూడా పరిశుద్ధాత్మకి మొరపెట్టుకోవాలి. దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు దేవుని కార్యాలు చేయగలుగుతారు. అందుకే రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయంలో మనం ఎట్లు ప్రార్థించవలెనో తెలియదు, కావున దేవుని ఆత్మ మనకి ఏ రీతిగా ప్రార్థించాలో తెలియజేస్తుంది మూలుగుల ద్వారా. అబ్బా తండ్రి అంటూ దేవుని ప్రార్థించడం నేర్పిస్తుంది అంటున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, నేను మీకు ఒక ఆదరణకర్తను కూడా ఇస్తాను, ఆయన మీకు అన్ని విషయాలు తేటతెల్లం చేస్తుంటారు. ఒక పరిశుద్ధ గ్రంథం చదవాలన్నా, ఒక ప్రార్థన చేయాలన్నా తొలిసారిగా మనం పరిశుద్ధాత్మ దేవుని మన మధ్యలోకి ఆహ్వానించాలి. మనం ఈ రోజుల్లో తరచుగా చూస్తున్నాం, పేతురు గారు పవిత్రాత్మ చే నింపబడడం, పౌలు గారు పరిశుద్ధాత్మ చే నింపబడడం, పవిత్రాత్మ చే ఏడుగురు డీకన్లు ఎన్నుకోవడం, ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో మనం ధ్యానిస్తున్నాం. ప్రియులారా, క్రీస్తు ప్రభు యోహాను శుభవార్త ఇరవయో అధ్యాయంలో వారిపై మూసిన తలుపులు మూసినట్లుండగానే వారిపై శ్వాసను ఊది మీరు పరిశుద్ధాత్మను పొందుడు అంటున్నాడు. కాబట్టి మనం దేవుని ఆజ్ఞలు పాటించాలి అంటే, దేవుని ప్రేమించాలి అంటే, దేవుని కార్యాలు చేయాలంటే పరిశుద్ధాత్మని మనం ప్రేమించాలి. పరిశుద్ధాత్మను మన హృదయాల్లోనికి ఆహ్వానించాలి. పరిశుద్ధాత్మతో మనం సావాసం చేయడానికి ఇష్టపడాలి. అప్పుడే మన క్రైస్తవ జీవితం ఫలభరితమవుతుంది. కావున ప్రియులారా, ఈనాడు ప్రభు చెప్పే మాటలు యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయంలో, మీరు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞలు పాటిస్తారు. అవును ప్రియులారా, ఈరోజు చాలామంది క్రైస్తవ జీవితాలు అంత ఆనందంగా లేకపోవడానికి, అంత ఫలభ ఫలభరితంగా లేకపోవడానికి కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని మనం దూరంగా ఉంచుతున్నామేమో అనిపిస్తుంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మతో మనం కార్యాలు చేసినప్పుడు మనలో నూతన ఉత్తేజం, నూతన ఆనందం, నూతన శక్తి మనకు కనబడుతుంటాయి. మన క్రైస్తవ జీవితాలు పరిశుద్ధాత్మతో అనుదినము ముడిపెట్టుకుని ఉన్నాయి. ఏడు దేవ దేవద్రవ్యానుమానాల్లో కూడా పరిశుద్ధాత్మ నిన్ను నన్ను నూతనీకరిస్తూనే వెళుతుంది. ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు క్రీస్తుని ప్రేమించాలి, క్రీస్తు ఆజ్ఞలు పాటించాలి అంటే పరిశుద్ధాత్మ మన యందు ఉండాలి. అందుకే ప్రభు అంటున్నారు, నేను లేక మీరు ఏమీ చేయజాలరు. కావున ప్రియులారా, పరిశుద్ధాత్మను కలిగిన వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? ఆనందంగా ఉంటారు. రెండవది, దేవుని కొరకు నిరంతరం పని చేయాలని తపనతో ఉంటారు. క్రీస్తు సత్య సువార్తకి సాక్షులుగా నిలబడాలని తపనతో జీవిస్తుంటారు. ప్రతి కార్యాన్ని కూడా దేవునితోనే, దేవుని ఆత్మతోనే ప్రారంభిస్తుంటారు. వాళ్ళ జీవితాలన్నీ దేవుని ఆత్మతో ముడిపెట్టి ఉంటాయి. ఇదే దేవుని ప్రేమించడం అంటే. మన పునీతులందరూ కూడా ఇవే కార్యాలు చేసి గొప్ప మేలులు పొందుకున్నారు. ఈ పాస్కా కాలంలో ఉన్న మనం ప్రతిరోజు పరిశుద్ధాత్మని ప్రార్థిస్తూ పరిశుద్ధాత్మను మన జీవితాల్లోనికి ఫలభరితం చేయమని వేడుకుంటూ పరిశుద్ధాత్మ ద్వారా మన జీవితాలు నూతనీకరించుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.